ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు ఏపీలో vijayawada వరదలు నియంత్రించడంలో చంద్రబాబు నాయుడు, CM Chandrababu Naidu సక్సెస్ అయ్యిందా అంటే ఏం చెప్తారు?
పార్షియల్లీ సక్సెస్ అని చెప్పడానికి కూడా వీల్లేదు. ఇది యాక్చువల్గా ఏంటంటే ఒక ప్రకృతి విలయం. పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడినటువంటి ఒక వాతావరణానికి సంబంధించి దాన్ని నీనో ఎఫెక్ట్, నానో ఎఫెక్ట్ అని రెండు రకాల ఎఫెక్ట్లు ఉంటాయి. పసిఫిక్ మహాసముద్రం అనేది చాలా పెద్దది. మన బంగాళాఖాతం తర్వాత నువ్వు వెళ్ళేటువంటిది పసిఫిక్ మహాసముద్రానికి వెళ్తావు. పసిఫిక్ మహాసముద్రం అనేది ఆస్ట్రేలియా, జపాను అవన్నీ కూడా టచ్ చేసి ఇలా తిరుగుతూ వచ్చి మళ్ళీ అది అమెరికా దాకా వస్తుంది, శాన్ ఫ్రాన్సిస్కో దాకా వస్తుంది. దాన్ని బే ఏరియా అంటారు. అమెరికాకి యూరోప్కి మధ్యలో ఉండేది అట్లాంటిక్ మహాసముద్రం. హిందూ మహాసముద్రం అనేటువంటిది భారతదేశాన్ని చుట్టూ ఉంటుంది. ఒకవైపు అరేబియా సముద్రము, ఇంకొక వైపు ఏమో బంగాళాఖాతం ఉంటుంది. ఆ పసిఫిక్ మహాసముద్రంలో జరిగేటువంటి ఈ వాతావరణంలో మార్పుల మూలకంగా ఆ వాటర్ అనేటువంటిది వేడెక్కడం మూలకంగా మేఘాలు ఏర్పడి విపరీతమైన వర్షాలు పడతాయి. ఈ ఎఫెక్ట్ అనేటువంటిది 3 నెలల నుంచి 9 నెలల దాకా ఉంటుంది. ఇది వాతావరణంలో పసిఫిక్ మహాసముద్రంలో వాటర్ వేడెక్కడం మూలకంగా. ప్రకృతి అనేది ఎలా ఉంటుందంటే ఈ వేడెక్కిన వాటర్ను మళ్ళీ తగ్గించడానికి కోసం అని చెప్పి ఇంకొక ఎఫెక్ట్ ఉంటుంది ఆపోజిట్ డైరెక్షన్లో. ఒకదాన్నేమో <clears throat> EL nano effect అని, ఇంకొక దాన్నేమో లా నీనో ఎఫెక్ట్ అని అంటారనమాట. సరే, ప్రజలకు అంత దూరం ఎందుకు దాని గురించి. అది తగ్గించడానికి మళ్ళీ వాటర్ని కూల్ చేయడానికి కోసం అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది? ఇది అయిపోయిన తర్వాత అది వస్తుంది. మళ్ళీ డిసెంబర్లో కూడా ఇలాంటి పరిస్థితే వస్తుంది. భూగోళ వ్యాప్తంగా ఇది తిరుగుతూనే ఉంటుంది. ఇది ప్రకృతికి సంబంధించింది, దాన్ని మనం ఆపలేము. కానీ దాన్ని కూడాను కొంతవరకు మనం ఆపచ్చు. ఎట్లా ఆపగలుగుతాం మనము? గ్లోబల్ వార్మింగ్ పెరగకుండా కనుక ఉంటే దాన్ని ఆపగలుగుతాం. గ్లోబల్ వార్మింగ్ కనుక పెరిగింది అంటే ఏమవుతుందంటే అంటార్కిటాలో, గ్రీన్లాండ్లో ఉండేటువంటి మంచు కరగడం మూలకంగా సముద్రాలు పెరుగుతాయి. అలా సముద్రాలు పెరగడం మూలకంగానే మనకి ద్వారకా నగరం కూడా మునిగిపోయింది. ఇది మన హిస్టరీలో రికార్డ్ అయింది, మనం చూసినటువంటిదే. ఇట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న దీవులు కూడా కొన్ని మునిగిపోయినాయి. ఇంతవరకు ప్రజలకి తెలుసుకుంటే చాలు. దీన్ని మనం ఎంతవరకు ఆపగలమంటే గ్లోబల్ వార్మింగ్ అనే దాన్ని ఆపాలి. అంటే ఏంది? భూతలము వేడెక్కకుండా ఆపాలి. మనం భూతలం వేడెక్కకుండా ఆపాలి అనేసి అంటే యుద్ధాలు లాంటివి ఆపాలి.
ఓకే.
ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలు లాంటివి ఆపాలి. థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ని ఆపాలి. మరి థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ని కనుక ఆపేస్తే కనుక మరి విద్యుత్ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఒకప్పుడు అమెరికాలో, చైనాలో ఎస్పెషల్లీ ఈ రెండు దేశాల్లో కూడా ఏంటంటే ఈ పవర్ ప్లాంట్స్ అనేటువంటిది ఎక్కువ, కోళ్ళను మండించి విద్యుత్తును తయారు చేసేటువంటి ఎక్కువ. వాటిని కనుక ఆపేయమనుకో నువ్వెవడరా నన్ను అడగడానికి అంటారు. ఇప్పుడు మనకి ఇండియాలో కూడా ఉంది, ఇప్పుడు vijayawada లో కూడా ఉంది కదా మనకి.
తాతారావు గారు కట్టిందే కదా అది vijayawada థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అనేటువంటిది. అది కూడా మునిగిపోయిందిగా ఇప్పుడు చూసాంగా మనం, అది కూడాను విజువల్స్లో కనపడుతూనే ఉన్నాయిగా. చాలా విజువల్స్ చూశాను నేను కూడాను, చాలామంది పంపించినవి కూడా చూశాను నేను. ఏది మన సింగునగరు సంగతి సమాచారం మునిగిపోయినటువంటి, నున్న మునిగిపోయినటువంటి సంగతి సమాచారం. దానికి ఇంకొక నిమిషం తర్వాత వద్దాం. ఇలాగా దేశాల మధ్య సమన్వయం లేకపోవడం మూలకంగా, భూతాపము పెరగడం మూలకంగా ఈ ఎఫెక్ట్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. దీని మూలకంగా దెబ్బతినేది ఎవరంటే మనలాంటి దేశాలే దెబ్బతింటాయి. పాకిస్తాను, మనము, బంగ్లాదేశు, then Indonesia, ఇట్లాంటి దేశాలన్నీ కూడా దెబ్బతింటాయి. ఆఫ్రికా లాంటి దేశాలు దెబ్బతింటాయి.
ఓకే,
మరి దీనికి పరిష్కార మార్గం లేదా అంటే ఉంది. ప్రధానమైనటువంటి పరిష్కార మార్గం ఏంటంటే ఈ ఉష్ణోగ్రతని, టెంపరేచర్ని తగ్గించాలి. తగ్గించాలి అనేసి అంటే ఆయిలు, డీజిలు, పెట్రోలు ప్లస్ ఈ కార్బన్ ఎమిషన్స్ ఉండేటువంటి పవర్ ప్లాంట్స్ లాంటివి మూసేయాలి. వాటిని కనుక మూసేస్తే ఏమవుతుంది? పవర్ షార్టేజ్ వస్తుంది. పవర్ షార్టేజ్ని దాన్ని మళ్ళీ కాంపెన్సేట్ చేసుకోవాలి అంటే మనము విండ్ పవర్ అన్నా వాడుకోవాలి, సోలార్ పవర్ అన్నా వాడుకోవాలి, లేదంటే హైడల్ పవర్ అన్నా వాడుకోవాలి. నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి హైడల్ పవర్ అన్నా వాడుకోవాలి. అది కొంతవరకు చేయొచ్చు. సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్ని మొత్తాన్ని కూడాను కొన్ని వందల సంవత్సరాల నుంచి దోచేశారు. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా అనేటువంటిది, ఆఫ్రికన్ కంటినెంట్ అనేటువంటిది బీదరికంలో ఉన్నట్టే లెక్కగా, కానీ అక్కడ ఉష్ణోగ్రత బాగా ఉంటుంది. అక్కడ కంపెనీస్ కనుక పవర్ ప్లాంట్స్ కనుక పెట్టుకుంటే, అంటే ఏంటి, సోలార్ పవర్ ప్లాంట్స్ 5,000 మెగావాట్లు, 10,000 మెగావాట్లు, 20,000 మెగావాట్లు సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ పెట్టుకొని యూరోపియన్ కంట్రీస్కి 1100 kV lines ద్వారా తీసుకెళ్ళచ్చు. మనకి ఇండియాలో ఏంటంటే 400 kV, 440 kV, 765 kV, 765 కిలోవాట్లు మోయగలిగినటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి పవర్ లైన్స్ ఉన్నాయి మనకి. మనకు ఊళ్ళల్లో అక్కడక్కడ పెద్ద పెద్ద టవర్స్ కనపడతాయి చూసావా, అవే అన్నమాట. అలాంటి వాటికంటే ఇంకా పవర్ఫుల్గా ఉండేటువంటి 1100 kV lines అంటారు. ఆ 1100 kV lines వేసుకుంటే యూరోపియన్ కంట్రీస్కి పవర్ తీసుకెళ్ళచ్చు. భారతదేశంలో కూడాను అంత కెపాసిటీ ఉంది. మనం కూడాను రాజస్థాన్ దాకా నీకెందుకు, అక్కడ దాకా నీకెందుకు, మన ఆంధ్రప్రదేశ్లోనే పలనాడు జిల్లాలోనే 10-15 వేల మెగావాట్ల సోలార్ విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేసుకోవడానికి అవసరమైనటువంటి అన్నీ మనకున్నాయి. దీన్ని 765 కిలోవాట్ కెపాసిటీ ఉండేటువంటి హై పవర్ ట్రాన్స్మిషన్ లైన్స్ ద్వారా ప్రపంచంలో ఎక్కడికైనా ఎగుమతి చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు. మనకు కూడా అంత సౌకర్యం ఉంది. ఇలాంటి పనులు ఎవరు చేయాలి? ఎవరికి అవసరం ఉంటే వాడు చేస్తాడు.
సీఎం చేస్తున్నాడుగా.
ఇప్పుడు జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ ఇలాంటి దేశాలన్నిటికీ కూడాను యుఎస్ఎస్ఆర్ నుంచి వాళ్ళు గ్యాస్ పైప్ లైన్ ద్వారానో లేకపోతే ఆయిల్ ద్వారానో చేసుకుంటున్నారు. ఇక మీద అలా చేసుకునే పని లేదు. అలా చేయడం మూలకంగానే ఈ పసిఫిక్ మహాసముద్రంలో ఇలాంటి ఉపద్రవాలు వస్తాయి. ఈ ఉపద్రవాల మూలకంగా దెబ్బేమో మనకు తగులుతుంది, దగ్గరున్నాం కాబట్టి. సో నాకు తెలిసినంతవరకు ఏంటంటే పసిఫిక్ మహాసముద్రంలో వచ్చినటువంటి ఉపద్రవం దెబ్బ విజయవాడకి తగిలింది.
దీనికి సొల్యూషన్ ఏమిటి అంటే సోలార్ ఎనర్జీని ట్యాప్ చేసుకోవడం అనేది ఒకటే సొల్యూషన్.
ఓకే.
ఈ సోలార్ ఎనర్జీని ఇండియా నుంచి చేయొచ్చు. ఇండియా నుంచి ఆఫ్ఘనిస్తాన్ మీదుగా ఇరాన్, ఇరాక్ నుంచి యూరోప్కి పంపించుకోవచ్చు. ఆఫ్రికా ఖండంలో ఉండేటువంటి దేశాల దగ్గర నుంచి కూడా తీసుకోవచ్చు. ఇది ఒక సొల్యూషన్. అప్పుడు ఏంది, ప్రపంచం మొత్తానికి ఉపయోగపడుతుంది అది. ఇది ఒక సొల్యూషన్ కదా. ఇప్పుడు vijayawada వరదలు రావడానికి కారణం ఏమిటి అంటే పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడినటువంటి ఆ వాతావరణ మార్పు, దాని ఎఫెక్ట్ మూలకంగా బంగాళాఖాతంలో వచ్చినటువంటి సుడిగుండాలు, దాని మూలకంగా వచ్చినటువంటి తుఫాను, ఇది ప్రాబ్లం. ఇది ఈ ప్రాబ్లం ఏందనేది మనం ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేస్తే సరిపోతుందా? దానికి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలిగా. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వము విఫలమైంది అని చెప్పక తప్పదు. ఆ బుడమేరు లాకులు ఎత్తేసారంట, అదంట ఇదంట అని ఒకళ్ళు అంటారు. అసలు బుడమేరులో లాకులు ఎక్కడ ఉన్నాయండి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు అంటారు. బుడమేరులో లాకులు ఉన్నాయా లేవా ఆయన తెలియదండి, ముఖ్యమంత్రి హోదాలో ఉండేవాడు. అంతా కూడా నాకు బటన్ నొక్కితే మొత్తం తెలిసిపోతుంది అంటారే. బుడమేరు వాగుంది, దాని మీద 11 గేట్లు ఉన్నాయండి, ఒక చిన్న ఇది కూడా కట్టారు. 170 కిలోమీటర్లు ప్రవహిస్తుంది అది. అది ఒక పర్టికులర్ ప్రాంతంకి వచ్చిన తర్వాత 2 పాయల కింద విడిపోతుంది అది. ఒక పాయ ఏమో వెళ్ళి మనకి కొల్లేరులో కలుస్తుంది. జనరల్గా మనం అనుకుంటాం కదా కొంప కొల్లేరు అయిందని.
అవును.
ఇప్పుడు vijayawada కొంప అంతా కూడా కొల్లేరు అయింది. అందుకనే నేను సామెతలు ఊరికనే చెప్పలే, కొంప కొల్లేరు అంటే అదే.
ఓకే.
అక్కడ గేట్లు ఎత్తేసేసరికి వచ్చింది. గేట్లు ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? ఆ గేట్లు కనుక ఎత్తకపోతే కనుక గేట్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి. ఒకవైపు ఏమో అది అట్లా వచ్చి అది అల్టిమేట్గా కొల్లేరులోకి పోతుంది. మరి కొల్లేరులో ఫ్లడ్డింగ్ అయితే పరిస్థితి ఏంటి? మళ్ళీ అది కూడా ప్రాబ్లమేగా. ఆ దాన్ని తగ్గించడానికి కొంత పార్ట్ని ఏం చేశారంటే ఒక కెనాల్ అనేటువంటిది కృష్ణానదిలోకి వచ్చేటట్టు తవ్వారు. కృష్ణానదిలోనికి హెవీ వాటర్ వస్తుంది కాబట్టి దీన్ని కనుక వదిలిపెడితే నీళ్లు మళ్ళీ వెనక్కి తంతాయి.
ఓకే.
అందుకని ఏం చేశారంటే వాళ్ళు అటు పోతుందిలే అనే ఉద్దేశంతో అక్కడ ఎత్తేసారు, గేట్లు ఎత్తేసారు, కొల్లేరు వైపుకు పోతుందిలే అని. అదేమైంది, హెవీ ఫ్లడ్ అయిపోయేసరికి అదేంటంటే 11,000 12,000 10,000 క్యూసెక్కుల వాటర్కి అయితే తట్టుకోగలదు అది. ఆ మట్టి కట్ట ఏదైతే పోసారో అది. అంతకంటే ఎక్కువ వస్తే అది ఎక్కడ తట్టుకుంటుంది? బొక్కలు పడిపోయినాయి దానికి. ఈ పరిస్థితి వస్తుందని చెప్పి తెలిసినప్పుడు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. సాటర్డే 3 గంటలు కదా, సాటర్డే అర్ధరాత్రి దాటిన తర్వాత 3 గంటలకు వదిలిపెట్టారు. అప్పుడు vijayawada లో ఎక్కడెక్కడ మునుగుతుందన్న సంగతి తెలుసు. ఆ మునుగుతుందన్న ఉద్దేశంతో వాళ్ళని రక్షించడానికే కదా నీకు అది కట్టి గేట్లు పెట్టింది.
అంటే అధికారులు కూడా చెప్పారంట కదా ప్రభుత్వానికి, అయినా వినలేదు, మా మాట వినలేదని చెప్తున్నారు. ఏయ్
ఏమండి, నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా, నాకు తెలియలేదనుకోండి, అప్పుడు చీఫ్ ఇంజనీరు సూపరింటెండెంట్ ఇంజనీరు చెప్తే వినాలి.
ఓకే. అదే అదే.
నేను వినలేదు అంటే అర్థమైంది, నేను మూర్ఖుణ్ణి అని అర్థం, చేతగాని వాడిని అని అర్థము, ఎవడి మాట వినడని అర్థం.
ఓకే.
ఇప్పుడు ఏమంటారు జనాలు తెలుగులో సామెత ఏం చెప్తారు?
మూర్ఖుడు అనేటువంటి వాడు రాజు కంటే బలవంతుడు అంటారు, ఇది మనకు తెలిసిందే, అవునా? నీరు పళ్ళమెరుగు, నిజము దేవుడెరుగు, ఇది కూడా మనకు తెలిసిందే. ఇంజనీర్లు చెప్పినప్పుడు కూడా వినకపోతే మరి ఇంక ఎవరు చెప్తే అంటావు నువ్వు? నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాననేసి అంటే ప్రజలు సంకనాకిపోతారు కదా. 3.5 లక్షల మంది సంకనాకిపోలే అక్కడ. ఇప్పుడు అక్కడ నీళ్ళంతా కూడా రిసైడ్ కావాలంటే కనీసం 4-5 రోజులు పడుతుంది. మళ్ళీ ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు బంగాళాఖాతంలో మరి ఒక తుఫాను రావడానికి అవకాశం ఉందని చెప్పి ఆల్రెడీ అనౌన్స్ చేశారు. అది ఇవాళ రేపు వస్తుంది. మరి అప్పుడు పరిస్థితి ఏంటి? మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు 27, 28 తారీఖుల్లోనే చెప్పారు, ఇలా ఉంటుంది, 200 కిలోమీటర్ల వేగంతో వచ్చేటువంటి ఈదురు గాలులు ఉంటాయి, చాలా సీరియస్గా ఉంటుంది, హెవీగా వర్షాలు పడతాయి, 20-25 సెంటీమీటర్లు వర్షము ఈ ప్రాంతాల్లో పడడానికి అవకాశం ఉంది, జాగ్రత్త పడండి అని ముందే చెప్పారు ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్. తప్పేం లేదు. వాళ్ళకి ఇస్రో వాళ్ళు కూడా చెప్పారు. వీళ్ళిద్దరే కాకుండా పసిఫిక్ మహాసముద్రాన్ని మానిటర్ చేసేటువంటి శాటిలైట్స్ ఏదైతే ఉన్నాయో ఆ శాటిలైట్స్ అంతా కూడా ఇన్ఫర్మేషన్ని అమెరికాలో, కాలిఫోర్నియాలో ఉండే వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి చెప్పారు, ఈ ప్రాంతంలో కరెక్ట్గా ఈ తుఫాన్ అనేటువంటి దెబ్బ తగులుతుంది, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పారు. మరి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎవరు తప్పు అంటావు? అది మానవ తప్పిదమే కదా. పసిఫిక్ మహాసముద్రంలో వచ్చిందని నువ్వేం చేయలేవు. ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాలు సమైక్యంగా చేయాలి. ఒకడు అవునంటాడు, ఒకడు కాదంటాడు. నువ్వు ఎవడరా నన్ను అడగడానికి అంటాడు. పోయినసారి బుష్ గారు అలాగే కదా చేశారు. బుష్ అంటున్నాను ఆయన, ట్రంప్ గారు ప్యారిస్లో ఈ గ్లోబల్ వార్మింగ్ గురించి సబ్మిట్ పెడితే మధ్యలో లేచి వెళ్ళిపోయాడు ఆయన. సరే, ఇప్పుడు మళ్ళీ అమెరికా ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాడు అనుకో, that is a different thing. ప్రపంచంలో అన్ని దేశాలు కలిసి వస్తేనే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల్ని ప్రపంచవ్యాప్తంగా కూడా మనం చేయగలం. దాని సొల్యూషన్ ఏంటో కూడా చెప్పాను. ఇండియాలో కూడా సోలార్ పవర్ తయారు చేయొచ్చు, ఆఫ్రికాలో ఉండేటువంటి దేశాల్లో సోలార్ పవర్ తయారు చేయొచ్చు. అది యూరోపియన్ కంట్రీస్కి ఉపయోగపడుతుంది, ప్రపంచానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. అప్పుడు నీ గ్లోబల్ వార్మింగ్ అనేటువంటి తగ్గుతుంది కాబట్టి ఇలాంటి విపత్తులు రావు. అమెజాన్ పరివాహక ప్రాంతాన్ని టచ్ చేయకూడదు. అమెజాన్ పరివాహక ప్రాంతంలో కనుక నువ్వు అడవులు కనుక నరికేసావు అనేసి అంటే ఇలాంటి విపత్తులు వస్తాయి.